కుత్బుల్లాపూర్ నియోజక వర్గం బరంపేట్లో కీర్తి హోమ్స్ లో భారీ దొంగతనం జరిగింది. ఫేస్ టు ఫ్లాట్ నెంబర్ నాలుగులో నివసించే కృష్ణారెడ్డి కుటుంబ సభ్యులతో బయటికి వెళ్లి రావడం ఆలస్యం అవడంతో ఈ క్రమంలో భారీ దొంగతనం జరిగింది. పద్నాలుగు తులాల బంగారం, పద్దెనిమిది వేలు నగదు దొంగలించడం జరిగింది. దుందిగల్ పోలీస్ స్టేషన్ డిఐ బాల్ రెడ్డి ఇంకా క్లోస్ టీం వచ్చి దర్యాప్తు చేయడం జరుగుతుంది కీర్తి హోమ్స్ లో. దీంతో నాలుగోచేరి ఎలాంటి చర్యలు లేవని కాలనీవాసులు తెలియజేశారు.
Ninth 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 August Rakshabandhan, tenth early morning. August tenth early morning.
Security వాళ్ళు ఫేజ్ వన్ వాళ్ళు మాకు ఈరోజు చెప్తున్నారు. వాళ్ళు రన్ చేశారు, బ్యాక్ సైడ్ వెళ్ళారు, దొంగల పరిగెట్టారు.
ఇద్దరు వచ్చారండి, పక్కింటికి వచ్చారు. పక్కింటికి వచ్చి అక్కడ చూశారు, సీసీ కెమెరాలు చూసాము. వచ్చి అక్కడ చూశారు, ఇక్కడ లాక్ లేదని యువతలకి వచ్చారు. యువతలకి వచ్చి మా లాక్ చేసినారని బ్రేక్ చేసి వచ్చారు. వచ్చారు, ఫస్ట్ పైకి వెళ్ళారు. పైకి వెళ్ళి అంత గోల్డ్ అంతా తీసుకొని వచ్చి పోతా నా డోర్ దగ్గర, నా రూమ్లోకి బెడ్రూమ్ దగ్గరికి వచ్చారు. బెడ్రూమ్ దగ్గరికి వచ్చి డోరు తీశారు. ఆ సౌండ్కు నేను లేచా. వీళ్ళు మా కొడుకు కోడలు సినిమాకి వెళ్ళారు. సినిమాకి వెళ్ళారు, వాళ్ళే వచ్చారేమో నేను మా కొడుకుని కృష్ణ అన్నా.
ఏ టైంకి?
వన్ అయింటుంది, వన్ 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 ఫైవ్ అయింటుంది, వన్ ఓ క్లాక్. వాళ్ళు ఎవరు కానీ ఎవరో ఉన్నారు లేరనుకున్నారు మొదలు ఆ డోర్ ఇంట్లో లోపల బెడ్రూమ్లో లేరనుకొని మళ్ళీ నేను కృష్ణ అని పిలిస్తే ఎవరో ఉన్నారని తెలిసి పారిపోయారు. పారిపోయారు బయట.
పారిపోయి బయటికి
బంగారమా పద్నాలుగు తులాలు ఉంటుంది. డబ్బులు టెన్ థౌజండ్ ఎంత వాళ్ళకే తెలుసు. పద్దెనిమిది వేలు ఎంత. నేను బయటకు వచ్చి బయటకు వచ్చి చూసే పద్నాలుగు పద్నాలుగు తులాలు.
ఈరోజు మా వెంచర్లో night twelve thirty around one o'clock మధ్యలో ఈ ఇంట్లోనే జరిగిందండి. Almost eleven to fourteen tolas of gold and some cash కూడా పోయింది వెళ్ళి. అంటే ఇది మాకు ఫస్ట్ టైంలా అనిపించట్లేదు, ఎందుకంటే ఆగస్ట్ టెన్త్ అరౌండ్ నైన్త్ ఆ టైంలో ఆల్రెడీ ఒక ఇన్సిడెంట్ జరిగింది. అది దీనికి జస్ట్ పక్క లైన్లోనే జరిగింది. అప్పుడు వచ్చినప్పుడు కూడా ఈ బ్యాక్ సైడ్ నుంచే ఎంటర్ అయ్యారు వెళ్ళి ఆ ఇంట్లో, అది కూడా డోర్ లాక్ ఉన్న హౌస్, రెండు హౌసెస్, అది యాక్చువల్లీ జీ ప్లస్ వన్ పైన కిందన రెండు హౌసెస్లో జరిగింది. అప్పుడు కంప్లైంట్ చేసాము, వచ్చారు, చెక్ చేశారు, అన్నీ ఫార్మల్ చేశారు. But till now we don't have any result అనమాట.
ఆ, అది జరిగిన తర్వాత ఆ, మాకు ఇప్పుడే తెలిసింది ఏంటంటే already two three days back phase one పక్కన కూడా జరిగిందంట. ఆ, అది ట్వంటీ సిక్స్త్ ట్వంటీ సెవెన్ డేట్లో జరిగాయని మాకు ఇప్పుడే తెలిసింది రీసెంట్గా అటెంప్ట్ చేశారు అని. బట్ అక్కడ ఏం జరగలేదు కానీ బట్ అటెంప్ట్ చేశారంట. ఇది ఇప్పుడు జరిగింది. అంటే ఇన్ని రీసెంట్గా ఆల్మోస్ట్ టూ మంత్స్లోనే ఫోర్ ఫైవ్ ఐటమ్స్ జరిగాయంటే it's a kind of we're bother about the security, how we're getting the security అన్నది కొంచెం మాకు కన్సర్న్గా ఫీల్ అవుతున్నాము. అంటే లాస్ట్ టైం జరిగినప్పుడే కొంచెం వాళ్ళు సీరియస్గా యాక్షన్ తీసుకొని ఏమైనా కొంచెం చేస్తుంటే ఈ ఇన్సిడెంట్స్ ఏమైనా మాకు జరగకుండా ఉండేవి అని మేము అవుతున్నాం. సో అంటే we are requesting them to, అంటే ఏదో చిన్న ఇన్సిడెంటే కదా అని ఇగ్నోర్ చేసే బదులు it's a kind of a community, ఇంత హై రిస్క్ అంటే ఇలాంటి కమ్యూనిటీస్లోనే జరుగుతూ ఉంటే కామన్ బయట హౌసెస్లో ఇంకెలా ఉంటుంది అన్నది. అది సెక్యూరిటీ కెమెరాస్ ఉన్నాయి, సీసీటీవీలో ఫుటేజ్ ఉంది, but they are totally closed with the mask and gloves even. So I mean how they will.